ఏంటమ్మా, నేను స్కూల్ దగ్గరకు రమ్మని చెప్పిల్లా?
దామ్మరా, దా కూర్చో.
ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిపోయాను కదా, మీరేం రాలేదు స్కూల్ దగ్గరికా? కందిపప్పు చాట్లో వేసుకొని ఉండవా? రారు మీరు స్కూల్ దగ్గరికా?
కందిపప్పు పురుగు పట్టిపోతుందని ఎండకు పోస్తున్నా.
ఏంటమ్మా, నేను అడుగుతుంటే నువ్వు కందిపప్పు చూపిస్తున్నావా?
ఆ? ఏందమ్మా?
నేను ఏం అడుగుతున్నా మీకు అర్థం కావట్లేదా? మీ వల్ల బడ్జెట్లన్నీ ఆగిపోతున్నాయి స్కూల్లో, నన్ను అసలు రానివ్వట్లేదు, మీ ఒక్కిల్లే నిలబడిపోయింది. ఏమైందమ్మా? ఏంటమ్మా అలా ఏడుస్తున్నావు ఎందుకు?
ఏం లేదమ్మా మేడం గారు, ఏం లేదమ్మా. మీరు పెద్దోళ్ళు, మీరే న్యాయం చెప్పండి. మా పార్వతుల్లా, మా పార్వతి అంటే ఎవరు అనుకున్నారు? మా బర్రి, మా బర్రి ఈరోజు మగదోని కనింది. మా బావ ఏమన్నాడు? నేను ఆ రోజు కూతురు కనిల్లా, ఆ రోజు ఏమన్నాడు? ఇందుకు మేము మోపలు కావాలి కదా, మనకు కావాలా, బాగుంటుంది అన్నాడు. ఈరోజు మా బర్రె మోపలు కంటే ఆడదపట్టలేదని చెప్పి నన్ను తిట్టేసిపోయినాడు.
నువ్వు ఏడుస్తుంటే నాకు బాధ వేస్తుంది, ఆగిపోమ్మా, ఆగు.
మగదోని కనింది కదా, ఏమికేమే మా బావకా అది ఆడదు కానీ ఉంటే మనకు 10 బర్రెలు అవుతాయి అన్నాడు. ఏదో ఒకటి దేవుడిచ్చింది కదా, ఎట్లా ఆయనకి ఇదే అడగతాడు, నన్ను తిడుతున్నాడు. అందుకని పొద్దుట ఆయన చేడి చేడిచి బో కూడా ఉండలా, ఇదో పప్పు వేసుకోండా. బో పెట్టాలంటే కూడా ఎవరు వచ్చినా బో పెడతా. ఇదిగో మా ఊర్లో మా నాయన పెద్ద మనిషి, అందుకని బో పెడతాం మేము.
అయ్యో అలా అన్నాడా మీ బావా? మీ స్కూల్ దగ్గర తీసుకురా మీ ఆయన్ని, నేను మాట్లాడతా. నేనేం చెప్తాను మీకు అర్థం కాదు, మీరేం చెప్తారో నాకు అర్థం కాదు.
ఆ? ఏందమ్మా?
స్కూల్ దగ్గర తీసుకురామ్మా, నీ సమస్య పరిష్కారం కల్పిస్తాను నేను.
ఆ?
ప్రతిరోజు తలనొప్పి అయిపోతుంది. ఈ ఫోన్ నెంబర్ తీసుకుని స్కూల్ దగ్గర అమ్మా.
ఏమే? నాకు చదువు రాదని చెప్తున్నా. సర్లే, మా కొడుకు వస్తాడా బడికాడి నుంచి, చదివిపిస్తా, సరేనా? సరే రామ్మా, వండుకుందాం. నేను కూడా బర్రెల కాడికి పోవద్దు, నేనా పప్పు చేసేసి బర్రెల కాడికి పోవాలా. రామ్మా ఇంటికా, రావా? ఏమా ఎప్పుడు రావు నువ్వా?
నేనేం చెప్తాను మీకు అర్థం కాదు, మీరేం చెప్తారో నాకు అర్థం కాదు. ముందు స్కూల్ దగ్గర తీసుకురమ్మా.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
Thanks for watching. Please subscribe, like. Thank you.